కాంగ్రెస్ పార్టీ ఒక ప్రజాస్వామ్య పార్టీ. భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెడతమే కాకుండా భారతదేశాన్ని ఈ రోజు ఈ రకంగా ఉండటానికి కారణమైన అంటే అభివృద్ధి పథంలో నడిపినటువంటి ప్రధానమంత్రులందరూ అక్కడ జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇందిరాగాంధీ గారు, తర్వాత రా రాజీవ్ గాంధీ గారు, పివి నరసింహరావు గారు, అన్నిటికంటే మన్మోహన్ సింగ్ గారు, అదంతా కూడా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి యొక్క ఆశీస్సులతో మన్మోహన్ సింగ్ గారు కూడా చాలా మంచి మంచి పనులు చేశారు. అన్ని మంచి పనులు చేసినా మన ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఎవరైతే విడిపోతానికి సిద్ధమయ్యారో ఎక్కువ కాలం ఆపలేనట్టుగా తెలంగాణలో ఎంతో ఉద్యమం వచ్చి చాలామంది చనిపోతే అప్పుడు ఈ అన్ని పార్టీల యొక్క అనుమతితో గుర్తుపెట్టుకోండి ఇది విభజన జరిగింది. ఆ రకంగా కొంచెం డౌన్ అయినా కాంగ్రెస్ పార్టీ దేశానికి ఆహారం లేనప్పుడు ఆహార కొరత తీర్చింది, ఎన్నో విద్యాలయాలు కట్టించింది, ఎన్నో స్కూళ్ళు కట్టించారు, వైద్య ప్రకారంగా సెంట్రల్ ఇన్స్టిట్యూట్ పెట్టారు, మెడికల్ కాలేజీలు పెట్టారు. అలా చాలా డెవలప్ చేసి ఎన్నో ప్రాజెక్టులు కట్టారు. అన్ని అన్నిటికంటే ముందు అన్ని కులాలు, మతాలు, వర్గాలు, ఆల్ రిలీజియన్స్ అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి అందరికీ సమానంగా డెవలప్ చేసి అందరికీ సమానంగా అమ్మ నాన్నలాగా తల్లిదండ్రులాగా చూసినాడు కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీని మీరు కూడా ఇప్పుడు ఆలోచించండి. మేడం గారు తండ్రి కూడా కర్ణాటకలో మినిస్టర్ చేశారు. మేడం గారు కూడా బెంగళూరు సిటీలో ఎమ్మెల్యే చేశారు. బెంగళూరు సిటీ అంటే మాటలు కాదు. అలాంటి ఎమ్మెల్యే ప్రస్తుతం కూడా అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ రూల్ అవుతుంది, రూల్ చేస్తుంది. బెంగళూరు నుంచి మనకి ఏఐసిసి అబ్జర్వర్గా వచ్చిన దాని మీద ఈ రోజు కూడా మనకి కల వచ్చింది. ఒక రకంగా ఇంకా కాంగ్రెస్ పార్టీ డెవలప్ అయ్యి మరలా తిరిగి అధికారంలోకి వచ్చి ఇక్కడ స్టేట్లోనే కాకుండా సెంటర్లో కూడా రాహుల్ గాంధీ గారి యొక్క రాహుల్ గాంధీ గారిని బలోపేతం చేస్తూ తిరిగి ఆయన ప్రధానమంత్రిగా చూడాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం.